సాంబార్ చేయాలంటే పెద్ద పని అనుకునే వాళ్ళు ఈ విధంగా ఇన్స్టెంట్ సాంబార్ చేసుకున్నారంటే కేవలం 15 నిమిషాల్లోనే అయిపోతుంది. ప్యాన్లో ఆయిల్ వేసి తాలింపు గింజలు, ఎండుమిర్చి, వెల్లుల్లి, కరివేపాకు వేసి వేగాక ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిర్చి, మీకు అందుబాటులో ఉన్న కూరగాయలను కూడా వేసుకొని ఒక నిమిషం వేయించి నీళ్లు వేసి సిమ్లో ఉడికించాలి. ఈ ఇన్స్టెంట్ సాంబార్ కోసం కుక్కుడు వారి లంచ్ సాంబార్ మసాలా వాడుతున్నాను. ఈ మసాలాలో ఉప్పు, కారం, చింతపండు ఉంటుంది కాబట్టి మనం మరలా వేయాల్సిన పని లేదు. డైరెక్ట్గా మసాలా వేసేసుకొని సాంబార్ అనేది రెడీ చేసేసుకోవచ్చు. అంతేకాకుండా ఎటువంటి కలర్స్ కానీ, ప్రిజర్వేటివ్స్ కానీ, ఆర్టిఫిషియల్ ఫ్లేవర్స్ కానీ లేకుండా తయారు చేస్తారు. ఈ సాంబార్ మసాలాయే కాకుండా మరికొన్ని మసాలాలు 35 రూపాయల నుంచి స్టార్ట్ అయిపోతున్నాయి. ఈ మసాలాలు కావాలంటే స్విగ్గీ, ఇన్స్టామార్ట్ లేదంటే సూపర్ మార్కెట్స్ లేదంటే వాళ్ళ kukudtv.com వెబ్సైట్ని విజిట్ చేయండి. కూరగాయ ముక్కలు ఉడికాక కుక్కుడు సాంబార్ మసాలా, ముందుగానే ఉడికించుకున్న పప్పు మరికొంచెం నీళ్లు వేసి మీడియం ఫ్లేమ్ మీద ఒక 7 నిమిషాల పాటు ఉడికిస్తే రుచికరమైన ఇన్స్టెంట్ సాంబార్ రెడీ అయిపోతుంది.